బూర్ల రామాంజనేయులు గారు.
ఇక్కడ అధ్యక్ష, గ్రామ కంఠాలు అనేటివి విలేజ్ సైట్ పొరంబోకులు అధ్యక్ష. ఇవి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వైసీపీ ప్రభుత్వంలో రీసర్వే పేరిట చాలా చోట్ల ఈ గ్రామ కంఠాలని ఎండోమెంట్ ల్యాండ్లని, వక్స్ ప్రాపర్టీ అని, కుంట పొరంబోకులని ఏవైతే ఇప్పుడు మంత్రి గారు చెప్పారో జీఓఎంఎస్ థర్టీ ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు ఇచ్చారో దాన్ని ఆధారంగా చేసుకొని సిసిఎల్ఏ గారు మెమో నంబర్ నాలుగు వందల డెబ్బై నాలుగు కింద ఏదైతే మెమో ఇచ్చారో అందులో బిఎస్ఓ ఫిఫ్టీన్ ప్రకారము అబ్జెక్షనబుల్ ల్యాండ్లో మనం ఎలాంటి రెగ్యులరైజేషన్ చేయడానికి లేదు అధ్యక్ష. అలాగే బిఎస్ఓ ట్వంటీ సిక్స్ ప్రకారం కూడా అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రెగ్యులరైజ్ చేయడానికి లేదు. అయితే అధ్యక్ష, ఇల్లు కట్టేటప్పుడు కానీ, ఆ ఇంటికి నంబర్ ఇచ్చేటప్పుడు కానీ, ఆ ఇంటి మీద పన్ను వేసేటప్పుడు కానీ ఇటు పంచాయతీ వాళ్ళు అబ్జెక్షన్ చెప్పలేదు, ఇటు రెవెన్యూ వాళ్ళు అబ్జెక్షన్ చెప్పలేదు. తాతల కాలం నుంచి అక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నారు, చాలా చోట్ల ట్రాన్సాక్షన్లు కూడా జరిగాయి. అయితే మరి రీసర్వే పేరు మీద ఉన్నట్టుండి ఆ గ్రామ కంఠాలు అబ్జెక్షనబుల్ జాబితాలోకి, నిషేధ జాబితాలోకి గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి ట్వంటీ టూ ఏలో, ఎండోమెంట్ ల్యాండ్ అని చెప్పి ట్వంటీ టూ వన్ సిలో, మరొక రకమైనటువంటి ల్యాండ్లు అని చెప్పి ట్వంటీ వన్ డిలో ఈ రకంగా పెట్టేసి అక్కడ ఆ గ్రామంలో కనీసం బ్యాంకు లోన్ తెచ్చుకోవడానికి కానీ, లేదా ఆ ఇంటిని తాకట్టు పెట్టి పిల్లలు పెళ్లి చేయడానికి కానీ, చదువుకోవడానికి కానీ ఏ రకంగా కూడా ఉపయోగపడినటువంటి వైనాన్ని మనం చూస్తున్నాం అధ్యక్ష. ఇక్కడ నా అభిప్రాయం ఏమిటంటే అధ్యక్ష, టెంపుల్ ల్యాండ్సే కావచ్చు అధ్యక్ష, చింత తోపులు ధర్మాదాయ కిందకు వస్తాయి అధ్యక్ష. దేవుని పేరు మీద ఇచ్చినటువంటి ల్యాండ్స్ టెంపుల్ ల్యాండ్స్ అధ్యక్ష. అయితే దేవుని సేవల కోసం ఇచ్చినటువంటి ల్యాండ్స్ కొన్ని ఉన్నాయి అధ్యక్ష. అర్చకుల పేరు మీద, నాయ బ్రాహ్మణ్స్ పేరు మీద వాళ్ళు అమ్ముకున్నారు, ఆ ట్రాన్సాక్షన్ జరిగినాయి, నాలుగైదు చేతులు మారాయి. ఇప్పుడు అక్కడ గ్రామ కంఠాలు గ్రామాలుగా వెలిశాయి. ఇప్పుడు కాదు అధ్యక్ష, యాభై అరవై సంవత్సరాల నుంచి వెలిశాయి. ఇప్పుడు వాటిని ఏ రకంగా కూడా టెంపుల్స్కి ఆదాయం లేదు, ఇటు ఉన్నటువంటి ఓనర్లకి టైటిల్ లేదు. సో ఎవ ఏదైతే పంచగ్రామాలకి విముక్తి కలిగించారో ఇక్కడ కూడా టెంపుల్ ల్యాండ్స్ కావచ్చు, వక్స్ ప్రాపర్టీ కావచ్చు, వీటికి సంబంధించి ఏదైనా ఒక న్యాయమైనటువంటి రేట్ నిర్ణయించి ఆ రేటు ప్రకారము ఎవరైతే ఉన్నారో ఇంటి ఓనర్లు కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటు టెంపుల్స్కి డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో ల్యాండ్ మరొక చోట కొనుక్కోవచ్చు.
లేదు ఇంకొక చోట గ్రామాలు అంటే మరొక చోట ల్యాండ్ కొనుక్కోవచ్చు, లేదంటే ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టైటిల్ అన్న వచ్చినట్టు అవుతుంది అధ్యక్ష. రెండు రకాలు కూడా బెనిఫిట్ అవుతుంది. లేకుంటే ఇప్పుడు టెంపుల్స్కి లాభం లేదు, ఇటు ఉన్నటువంటి వాళ్ళకు టైటిల్ లేదు అధ్యక్ష. ఇదంతా ఎందుకు జరిగింది అధ్యక్ష అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క నిర్వాహకం అధ్యక్ష. ఎందుకంటే పంతొమ్మిది వందల మూడు నుంచి గిల్మ్యాన్ అనేటువంటి ఒక బ్రిటిష్ ఆయన సర్వే చేశాడు అధ్యక్ష. ఆనాడు ఆయన గ్రామ కంఠాలని గ్రామ కంఠాలుగా నిర్ణయించాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆర్ఎస్ఆర్ రీసర్వే రిజిస్టర్స్ అనేటువంటివి చేశారు. అప్పుడు కూడా గ్రామ కంఠాలుగా నిర్ణయించారు. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి యాభై ఆరు మధ్యన ఎఫ్ఎల్ఆర్ అని రాశారు, ఫెయిర్ ల్యాండ్ రిజిస్టర్స్ అని. అక్కడ అవేంటంటే ఇనాములు కానీ ఎస్టేట్ అబాలిషన్ కానీ పట్టాలు ఇచ్చినప్పుడు అక్కడున్నటువంటి గ్రామాలను గుర్తించారు. ఆ తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలు ఏర్పడినటువంటి గ్రామాల మీద ఎలాంటి అజమాయిషి లేకుండా ఇటు పంచాయతీ కానీ ఇటు రెవెన్యూ వాళ్ళు కానీ ఏమీ చెప్పకుండా ఇప్పుడు ఇళ్ళు నిర్మించిన తర్వాత తాతల కాలం నుంచి ట్రాన్సాక్షన్లు జరిగిన తర్వాత ఇప్పుడు దాన్ని ట్వంటీ టూ ఏ అని ట్వంటీ టూ వన్ సి అని పెట్టడం సబబు కాదని, దీనికి మా మంత్రి గారి ద్వారా ప్రభుత్వం ఏదైనా ఒక నిర్ణయం చేసి పంచగ్రామాల్లో ఏ రకంగా అయితే విశాఖపట్నంలో మోక్షం కలిగించారో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇలాంటి పరిస్థితుల్లో వారికి కూడా న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.